Friends, welcome to serials Adda. Friends, ఇది రిషిధారల ప్రేమ కథ part-4. Friends, ఇక వసుధారనైతే వాళ్ళ నాన్న కావాలనే రిషి వసు ఫోన్లో మాట్లాడుకుంటున్నారని తెలిసి పై చదువుల కోసం ఫారెన్కి అయితే పంపించాలని డిసైడ్ అవుతాడు వాళ్ళ అమ్మ నాన్న. ఫ్రెండ్స్, ఇక కథలోకి అయితే వెళ్ళిపోదాం. ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ కన్నంగా ఈ వీడియో మరికొంతమందికి అయితే చేరుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇక కథలో అయితే వసుధార రిషికి ఫోన్ చేసి చెప్దాం అనుకున్న వాళ్ళ అమ్మ నాన్న వారికైతే ఫోన్ చేసే టైం కూడా ఇవ్వరు. దాంతో ఇక వసుధార ఫోన్ చేయకుండానే రిషికి ఫారెన్ అయితే వెళ్ళిపోతుంది. కానీ మన రిషికి ఇదంతా తెలీదు కాబట్టి ఆదివారం రోజున వసుధార ఫోన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. కానీ ఎంతకీ ఫోన్ రాదు. చాలా డిసప్పాయింట్గా ఇంటికి వెళ్తాడు. ఆ రోజు భోజనం కూడా చేయడు రిషి. ఇక వాళ్ళమ్మ ఏమైంది నాన్న అని అడుగుతూ ఉండడంతో, అమ్మ వసుధార ఇక్కడి నుంచి వెళ్ళిపోయినా ఆదివారం ఆదివారం 5 గంటలకి నాకు ఫోన్ చేస్తుందమ్మ, నేను ఆదివారం వసుధారతో మాట్లాడేవాడిని, కానీ ఈరోజు ఎందుకు తను ఫోన్ చేయలేదని చెప్తాడు. దాంతో వాళ్ళమ్మ, ఎందుకు నాన్న దానికి కూడా అంతలా బాధపడుతున్నావు, ఒకవేళ తను ఏదైనా ముఖ్యమైన పని మీద ఉందేమో వచ్చే వారం చేస్తుందిలే అని సర్ది చెప్తుంది. ఇలా రోజులు అలాగే నెలలైతే గడుస్తున్నాయి. కానీ వసుధార దగ్గర నుంచి అయితే ఫోన్ రాదు. దాంతో రిషి చాలా డిసప్పాయింట్ అవుతాడు. సరిగ్గా చదువుకోవడం కూడా మానేస్తాడు. దాంతో ఇక స్కూల్లో సార్లు రిషి వాళ్ళ అమ్మని పిలిచి, మీ బాబు అస్సలు చదవడం లేదమ్మా, ఇలా అయితే ఎలాగని చెప్తారు. దాంతో ఇక రిషి వాళ్ళమ్మ ఎలాగైనా రిషితో మాట్లాడాలని, నాన్న నీతో మాట్లాడాలని అంటుంది. ఇక రిషి ఏంటమ్మా అని అడగడంతో, ఏంటి నాన్న ఇది, మన పరిస్థితి కూడా తెలిసి కూడా నువ్వు ఇలా చేస్తే నిన్నేమనుకోవాలని అంటుంది. రిషి నేనేం చేశానమ్మా అని అడుగుతూ ఉండడంతో, నువ్వేం చేస్తున్నావో అర్థం కావడం లేదా, నేను ఇప్పుడు ఎలా కష్టపడుతున్నానో చూస్తూనే ఉన్నావు, అయినా మీ నాన్న లేకపోవడంతోనే కదా మనకి ఇవన్నీ కష్టాలు, నువ్వు బాగా చదువుకొని పెద్ద ఉద్యోగం తెచ్చుకుంటే నేను హాయిగా ఉందామని అనుకున్నాం నాన్న, కానీ నువ్వేమో చదువుకోకుండా ఇలా సరిగ్గా స్కూల్కి వెళ్లకుండా వసుధార గురించి ఆలోచిస్తుంటే ఎలా, అయినా నువ్వు వసుధారని కలుసుకోవాలన్నా రేపటి రోజున తనతో మాట్లాడాలన్నా ఇక్కడుంటే ఎలా కుదురుతుంది, నువ్వు బాగా చదువుకొని సిటీకి వెళ్తేనే కదా, అక్కడైతే నీకు వసుధార కనిపిస్తుందని చెప్పాను కదా అని అంటుంది. ఇక రిషి ఏంటోనమ్మా వసుధార మాట్లాడకపోయేసరికి నాకేం చేయబుద్ధి కావడం లేదని అంటాడు. దాంతో ఇక రిషి వాళ్ళమ్మ, నాన్న నేను అప్పుడు ఒకటే మాట చెప్తున్నాను, ఇప్పుడే ఇదే మాట చెప్తున్నాను, మన పరిస్థితి బాగుపడాలన్నా, నువ్వు మంచిగా పెద్ద ఉద్యోగం చేయాలన్నా, మీ అమ్మని బాగా చూసుకోవాలన్నా నీకు చదువు ఒక్కటే దారి, వస్తారని కలుసుకోవాలన్నా కూడా అని అంటుంది.
దాంతో ఇక రిషి కష్టపడి బాగా అయితే చదువుకుంటాడు. అక్కడ వసుధార కూడా ఫారెన్లో బాగా చదువుకుంటూ ఇక రిషి గురించి ఆలోచిస్తూ పాపం రిషి నా ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అలాగే సంవత్సరానికి ఒకసారి వస్తానని మాటిచ్చాను, కానీ ఒక్కసారి మాత్రమే వెళ్ళాను. అక్కడ రిషి ఎలా ఉన్నాడో ఇక్కడి నుంచి ఫోన్ చేద్దామన్నా ఆ నెంబర్ ఏంటో కనెక్ట్ అవ్వడమే లేదు అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది. అలా ఇక రిషి వసుధార ఇద్దరు ఇక పెద్ద చదువులు అయితే చదువుకుంటారు. అక్కడ రిషి, ఇక్కడ వస్తారా. ఇక వసుధార కూడా పెళ్లి వయసుకైతే వస్తుంది. అక్కడ రిషి కూడా చదువు అయిపోవడంతో సిటీకి అయితే వచ్చేస్తాడు జాబ్ సెర్చింగ్ కోసం. ఇక వసుధార చదువు కూడా అయిపోవడంతో ఫారెన్లోనే ఇక పెళ్లి చేయాలని మంచి సంబంధం చూసి అనుకుంటారు వసుధార వాళ్ళ అమ్మ నాన్న. కానీ వసుధార మాత్రం ఇండియాలో ఉన్న అబ్బాయిని పెళ్లి చేసుకుంటానని, అలాగే తను ఇక్కడ ఉండలేనని చెప్పి అయితే మన వసుధార ఇండియాకైతే వచ్చేస్తుంది. ఇప్పుడు మన వసుధార రిషి ఇద్దరు ఒకే హైదరాబాద్ సిటీలో అయితే ఉంటారు. కానీ ఇక ఒకరినొకరు కలుసుకోవాలి. అది ఎలా జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో అయితే చూద్దాం ఫ్రెండ్స్. ప్లీజ్ నచ్చితే.